ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. అక్టోబర్ 28వ తేదీన మంగళవారం రోజున అయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి ఎం అనేటువంటి వ్యక్తి వల్ల అయితే మీకు జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. వారి వల్ల మీకు మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నట్లయితే కనుక ఒక్కసారి ఇక్కడ ప్రయత్నించి చూడండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకుల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కారం మార్గం చూపబడును. గురువు గారికి నమ్మకంతో ఒకసారి కాల్ చేసి చూడండి. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే చెప్పబడును. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ రోజున వీరికి ఈ యొక్క మేష రాశి వారికి సామాన్యంగా ఉండడం అనేది జరగబోతుంది. అలానే ఈ యొక్క మేష రాశి వారికి సామాన్యంగా మారడం చాలా అయితే మంచిది. వాదనలకు అస్సలు దిగవద్దు. ఖర్చులు అయితే విపరీతంగా రాబడి అయితే ఉంటాయి. అంతేకాకుండా మీకు దృష్టి కూడా పెడతా ఉంటారు. అలానే మీకు ఖర్చులు కూడా ఎంత ఉంటాయో రాబడి కూడా అంతకంటే ఎక్కువగా ఉండటం వల్ల దృష్టి అనేది పెడుతూ ఉంటారు. వివాహ ప్రయత్నాలు అనేవి ఈ సమయంలో అయితే ఫలిస్తూ ఉంటాయి. అంటే మీరు ఎప్పటి నుంచో వివాహాలకు మీరు ప్రయత్నించినట్లయితే కనుక ఎప్పుడు కూడా ఆటంకాలు వచ్చినట్లయితే కనుక ఆ యొక్క ఆటంకాలని ఈ సమయంలోనే తొలగిపోయి మీ వివాహం ప్రయత్నాలు అన్నీ కూడా సాఫీగా అయితే పూర్తి చేయగలుగుతారు ఈ రోజున. ఇక అంతేకాకుండా ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి పరుల హడావిడిగా సాగిపోతారు ఈ రోజున. ఇక ఈ రోజున సామాజిక దైవ కార్యక్రమంలో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. ఇక వీరికి ఎలాంటి అదృష్టం అనేది రాబోతూ ఉంది అంటే వీరికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉన్నాయి, అలానే ఎం అనేటువంటి వ్యక్తి వల్ల ఎలాంటి ట్విస్ట్ లేదా గుండె దద్దరిల్లేటువంటి వార్త అనేది వస్తుందా, మరియు ఈ యొక్క ఎం అనేటువంటి వ్యక్తి కారణంగా ఏ విధమైనటువంటి ఫలితాలు ఉన్నాయి అనేటువంటి అంశాలనైతే మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఈ మేష రాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో ఇప్పుడు కూడా మనం తెలుసుకుందాం. ఎందుకంటే వీరి జీవితంలో చాలా చురుకైన వ్యక్తులు అని చెప్పుకోవచ్చు.
ఏ పనైనా చాలా ఈజీగా నవ్వుకుంటూ చేస్తూ ఉంటారు. అంటే ఎప్పుడు కూడా చురుగ్గా చాలా యాక్టివ్గా ఉండే వ్యక్తులు యొక్క మేష రాశివారు అని చెప్పుకోవచ్చు. అలాగే రాశివారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. పెద్దల పట్ల అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. బంధువులు అంటే వీరికి చాలా ఇష్టం. వారిని ఎప్పుడు కూడా దూరం చేసుకోవాలని ఎప్పుడు కూడా అనుకోరు. ఎప్పుడైనా ఏవైనా గొడవలు వచ్చినా వీరే ఒక మెట్టు దిగి వారి యొక్క సమాధానం వీరు చెబుతూ ఉంటారు. కానీ గొడవలకి దిగి వీరు ఎంత అంటే నువ్వెంత అన్నట్టు వీరు ఉండరు. కాబట్టి వీరు సహనం అనేది వీరికి చాలా అయితే ఉంటుంది. ఇక ఈ సహనం వల్ల మంచి ఫలితాలైతే ఈ యొక్క మేష రాశి వారు పొందుతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తి గురించి పూర్తిగా ఆరాధించిన తర్వాతనే తమ జీవితంలోకి ఆహ్వానిస్తూ ఉంటారు. ఆ వ్యక్తి ఎలాంటి వారు, ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వాలు, లక్షణాలు ఎలా ఉంటాయి, ఆ వ్యక్తి మంచివారా చెడ్డవారా, అలానే ఆ వ్యక్తి ఏ వ్యక్తితో ఎలా ఉంటారు, అలానే ఆ వ్యక్తికి గుణగణాలు ఎలా ఉన్నాయి అనేటువంటి పూర్తిగా వారి యొక్క స్కిల్స్ ఏంటి అనేటువంటి పూర్తి లక్షణాలు తెలుసుకున్న తర్వాతనే వారి యొక్క జీవితంలోకి ఆ వ్యక్తిని ఆహ్వానిస్తూ ఉంటారు. అంటే ఈజీగా ఎవరిని కూడా గుడ్డిగా నమ్మడానికి వీలు ఉండదని, అంటే ఎవరిని పడితే వారిని గుడ్డిగా నమ్మడం, వారితో కలిసిపోవడం అనేది ఉండదు. వీరు వారి యొక్క పూర్తి అవగాహన చేసుకున్న తర్వాతనే వారిని నమ్మటం, వారి యొక్క విషయాలు చెప్పటం అనేది చేస్తూ ఉంటారు. అంటే మనం కొంతమంది చూస్తూ ఉంటాము, అందరినీ కూడా గుడ్డిగా నమ్మిస్తూ ఉంటారు. కానీ ఈ మేషరాశి వారు అలా కాదని చెప్పుకోవచ్చు. కాబట్టి వీరు ఎవరితో ఎంత ఉండాలి, ఎవరితో ఎలా మాట్లాడాలనేది వీరికైతే చాలా అయితే తెలుసు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఒక వ్యక్తి తమ జీవితంలో అంటే ఫ్రెండ్ అయినా లేదా వైఫ్ అయినా భాగస్వామి అయినా ఎవరైనా సరే ఆ వ్యక్తి వారి జీవితంలోకి రావాలి అంటే ఖచ్చితంగా ఆ వ్యక్తి గురించి పూర్తి అంశాలు తెలుసుకున్న తర్వాతనే వారి యొక్క నమ్మకాన్ని నిర్ధారించిన తర్వాతనే వారి జీవితంలోకి ఆహ్వానిస్తూ ఉంటారు. అలానే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి డబ్బుకు సంబంధించినటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఎప్పుడు కూడా ఎవరితో అంత ఈజీగా ఇవ్వరు. ఒక వ్యక్తికి డబ్బు ఇవ్వాలి అంటే వారు ఇవ్వగలరా లేదా అనేటువంటి దానిపైన పూర్తి ఆరాధన చేసి ఒక నిర్ధారణకి వచ్చిన తర్వాతనే డబ్బు సహాయం అనేది చేయటానికైతే ఇష్టపడుతూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. అలానే వీరు ఎవరినైనా సరే చాలు ఈజీగా పసిగడుతూ ఉంటారు. అంటే ఫేస్ రీడింగ్ అంటే వీరికి చాలా అయితే తెలుసు. అంటే ఎవరైనా చూడగానే వీరు ఎలాంటి వారు అనేది వీరు చెప్పగలే శక్తి సామర్థ్యాలు అయితే వీరికి చాలా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికైతే ఈ సమయంలో ఒక ఫోన్ కాల్ వల్ల మాత్రం జరగబోయేది ఇదే అని చెప్పుకోవచ్చు. అంటే ఒక వ్యక్తి వల్ల, అంటే ఎం అనేటువంటి వ్యక్తి వల్ల అయితే జరిగేటువంటి అంశాలు ఏమిటో తెలుసుకుందాం. ఈ యొక్క ఎం అనేటువంటి వ్యక్తుల మీ జీవితంలో మేలు చేసే దానికన్నా కీడు చేసేది ఎక్కువగా ఉంటుంది.
వారు మీతో మాయ మాటలు చెప్పి మీతో స్నేహాన్ని చేసి ఆ స్నేహాన్ని దృఢంగా చేసి ఆ తర్వాత అయితే వారు మిమ్మల్ని ఏదో ఒక రకంగా అంటే డబ్బు పరంగా కావచ్చు, లేదా మీరు ఆల్రెడీ ఒక వ్యాపారం చేస్తూ ఉన్నట్లయితే కనుక ఆ వ్యాపారం యొక్క పరంగా మిమ్మల్ని ఏదో ఒక రకంగా లాస్ చేయడానికి, మిమ్మల్ని నష్టపరచటానికి, మీకు ఇట్లా లాభం లేకుండా చేయాలని మీకు ఏ రకంగా సంపాదిస్తున్నారో అనేటువంటి పూర్తి డీటెయిల్స్ని కూడా సేకరించడంతో మీతో మంచిగా మాట్లాడినట్లుగా ఉంటారు. కానీ ఏదో ఒక రకంగా మిమ్మల్ని అంటే మోసం చేయడానికి అయితే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ యొక్క ఎం అనేటువంటి వ్యక్తులు ఒకవేళ మీకు వివాహమైనటువంటి గృహిణులు ఎవరైనా గనక వారి యొక్క భర్త రూపంలో ఉన్న, వారి యొక్క ఇంట్లో కుటుంబ సభ్యులు ఏ రూపంలో ఉన్నా సరే ఆ వ్యక్తులు వారిని కాస్త టార్గెట్ చేస్తూ ఉంటారు. వీరిని మనశ్శాంతి అనేది లేకుండా చేయాలని చూస్తూ ఉంటారు. అంటే ఇతరుల మాటలు చెప్పుడు మాటలు విని కొంత మీరు కోపానికి గురి అవ్వటం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎవరి మాటలు కూడా నమ్మకూడదు. ఎందుకంటే చాలామంది కూడా జీవితాలు చిచ్చు పెట్టాలని చూస్తూ ఉంటారు. కాబట్టి ఎవరిని ఎంత నమ్మాలో అయితే పూర్తి అవగాహన మీద అయితే మీరు ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి ఈ ఎం అనేటువంటి వ్యక్తి వల్ల కొన్ని మీకు లాస్ అయ్యే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి ఈ యొక్క మేషరాశి వారికి అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే మిగతా అంశాలన్నీ చూసుకుంటే మీకు చాలా అద్భుతంగా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క విషయంలో అయితే మీరు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే అనుకున్న కార్యక్రమాలు వేగవంతంగా పూర్తి కాగలవు. ఆప్తులు అలాగే సన్నిహితులు సరైన సమయంలో సహాయపడతారు. కొంతకాలంగా ఇబ్బంది పెడుతున్న ఆరోగ్య సమస్యల నుంచి కూడా బయటపడతారని చెప్పవచ్చు. ఎంతటి వారైనా వాగ్దితోటి ఆకట్టుకుంటారు. వాహనాలు, గృహం కొనుగోలు ప్రయత్నాలు కూడా సఫలం అయ్యే ఛాన్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఉద్యోగులకు మరిన్ని బాధ్యతలు రావచ్చు. పారిశ్రామిక వర్గాలకు విదేశీ పర్యటనలు ఉంటాయి. ప్రయాణాలు అయితే కూడా ఉండవచ్చు. కాబట్టి ఒక మేషరాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రోజున మాత్రం 100% మాత్రం జరగబోయేది ఇదే. కనుక ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నా పూర్తిగా అర్థం.